Doctor గారు, హస్తప్రయోగం చేసినప్పుడు క్షణాల్లో అంగం స్తంభించడం, వీర్యం పడిపోవడం ఉన్నాయి. ప్రతిసారి అంతే. ఇది శీఘ్రస్ఖలనం సమస్య కింద వస్తుందా రాదా? పెళ్లైన తర్వాత భార్య దగ్గర కూడా ఇలాగే క్షణాల్లో వీర్యం పడిపోతే ఆమెకు తృప్తి కలుగుతుందా కలగదా? తగిన సలహా ఇవ్వండి అంటున్నారు.
సాధారణ చాలామంది మగవాళ్ళకి ఉండే సందేహం ఏంటి, సాధారణంగా ఎప్పుడైనా మాస్టర్బేషన్ చేసేవాళ్ళు అంటే హస్తప్రయోగం చేసేవాళ్ళు క్షణాలు తృప్తి పొందాలనుకుంటారు. అలా చేస్తూ కాకుండా చేసి వీర్యస్ఖలనం అయిపోతే they enjoy it. అంత మాత్రాన శీఘ్రస్ఖలన సమస్య, ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ సమస్య ఉంటుంది అనుకోవడం లేదు. ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ సమస్య జనరల్గా పెళ్ళి అయ్యాకే మనం దాని గురించి ఆలోచిస్తాం. అలా కాకుండా పెళ్లి కాకుండానే ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ ఎంత ఆపుకున్నానో ఆపకుండా అయిపోతూ ఉంటే వాళ్ళు stop and start technique practice చేయడం మంచిది. శీఘ్రస్ఖలనం అనేది ఏంటంటే ఒక రకమైన యాంగ్జైటీ సంబంధించిన విషయం. అంటే మనసులో ఒక తినే కంగారు, గాబరా ఉంటుమాట. ఈ యాంగ్జైటీని ఓవర్కమ్ అవ్వాలి, మనసుని అభ్యాసం చేయాలి త్వరగా అవుపోకుండా. దానికి stop and start technique practice చేస్తే ఒక సాధారణంగా 6 వారాల్లో వారు సక్సెస్ అయిపోతారు. అంటే మనసుని బాగా కంట్రోల్ చేసుకుంటారు, శీఘ్రస్ఖలనం అవ్వకుండా చేసుకుంటారు. 6 వారాల్లోనే అవుతారు చాలామంది. అంచేత మనం చాలాసార్లు చాలా స్పష్టంగా చెప్పుకున్నాం ఈ స్టాప్ అండ్ స్టార్ట్ టెక్నిక్ ఎలా ప్రాక్టీస్ చేయాలి. ఒకసారి మన పాత వీటికి వెళ్ళి చూసినట్లయితే ఈ స్టాప్ అండ్ స్టార్ట్ టెక్నిక్ ఎలా చేయాలో తెలుస్తుంది. లేదా డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ దగ్గర తెలుసుకుని stop and start technique practice చేస్తే చాలా తేలిగ్గా ఈ ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ ఓవర్కమ్ అవ్వచ్చు. అవసరం మందులు కూడా ఉన్నాయనుకోండి, పెళ్ళాక ఇక ఈ స్టాప్ అండ్ స్టార్ట్ టెక్నిక్ చేసిన ప్రాక్టీస్ చేసిన అవ్వదు అనుకున్న చోట ఆ డాపాక్సిటిన్ ట్యాబ్లెట్స్ సెక్స్లో పాల్గొనడానికి 3 గంటల ముందు ఒక 30 mg tablet, dapoxetine 30 mg tablet ఒక 3 అవర్స్ ముందు వేసుకుంటే ఆ శీఘ్రస్ఖలన సమస్య ఉండదు. 30 mg వాళ్ళు రిజల్ట్ రాలేదనుకోండి 60 mg వేసుకోవచ్చు. 30 mg or 60 mg. Start with 30 mg, see it, result అయితే 60 mgకి వెళ్ళొచ్చు. కానీ ట్యాబ్లెట్ కంటే ముఖ్యంగా stop and start technique practice చేస్తే చాలా వరకు దాని 80%, ఇంకా మిగిలిన 20% ట్యాబ్లెట్స్ మీద చూస్తాం. 80% people they overcome this premature ejaculation problem.